ఓం ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ ద్వితీయోధ్యాయః సాంఖ్యయోగః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత ద్వితీయోధ్యాయము సాంఖ్యయోగము శ్లోకము ఆరు. నచేతద్విద్మః కతరన్నో గరీయో యద్వా జయేమ యది వా నో జయేయుః యానేవ హత్వా న జిజీవిషామః తేవ స్థితాః ప్రముఖే ధార్తరాష్ట్రాః. అర్థమును కనుక పరిశీలించినట్లయితే ముఖ్యమైన విషయాలు రెండు. జయేమ జయేయుహు, రెండు జయాలు వచ్చాయి. జయము అనే పదాలు రెండు వచ్చాయి. మొట్టమొదట జయేమ అంటే మనము వారిని జయించెదమా లేదా అని ఒక అనుమానము. జయేయుహు అంటే వారు మనల్ని జయిస్తారా. ఈ రెండు మనము వారిని జయిస్తామో వారు మనల్ని జయిస్తారా అనేవి ఈ రెండు ముఖ్యమైన కీలకమైన విషయాలు. అర్థాన్ని పరిశీలిస్తే నచేతద్ విద్మహ విడదీసుకుంటే నచ ఏతత్ విద్మహ, ఇక్కడ ఏ తత్ అంటే ఇది ఏదో ఇక్కడ చెప్తారు. నా విద్మహ తెలియకున్నది, అర్జునుల వారికి ఏదో తెలియకుండా ఉందంట. అది ఏంటి? కతరత్ అనేసి ఇక్కడ పదం వాడారు. కతరన్నోలో కతరత్ అని ఉంటుంది. రెండింటిలో ఏ రెండింటిలో యుద్ధము చేయవలెనా యుద్ధము మానవలెనా అని ఈ రెండు విషయాల మీద అర్జునుల వారు గందరగోళంలో ఉన్నారు. అంటే ఏది ముఖ్యము అనే పదానికి ఇక్కడ గరీయహ శ్రేష్టము అంటే ఈ రెండింటిలో ఏది శ్రేష్టమో, యద్వా అంటే తెలియలేకుండా ఉన్నది, జయేమ మనము వారిని జయిస్తామో, యదివా అంటే లేక మనలను వారు జయేయుహు జయిస్తారు, యాన్ హత్వా అంటే ఎవరిని చంపి, నా జిజీవిషామహ జీవించగోరమో, తే వా వారే దార్థరాష్ట్ర దార్థరాష్ట్ర పుత్రులు దార్థరాష్ట్ర పుత్రులు ప్రముఖే అంటే మన ఎదురుగా అవస్థితాహ నిలిచి ఉన్నారు. ఈ శ్లోకాన్ని రెండుగా విడగొట్టుకుంటే మొట్టమొదట మనము వారిని జయిస్తామా లేదా వారు మనల్ని జయిస్తారో లేదు అనే గందరగోళంలో ఉన్నారు. ఈ రెండింటిలో ఏది శ్రేష్టమో తెలుసుకోలేకపోతున్నారు.
ఇంకా బాధాకర విషయం ఏంటంటే బంధువుల మేలు కోరుతూ ఉంటాము. అంటే చనిపోవాలని ఎవరు కూడా కోరుకోము. అంటే ఇక్కడ ఎలా ఉంది, జిజీవిషామహ అంటే వాళ్ళు చనిపోవడానికి మనం ఇష్టపడము. నా జిజీవిషామహ, ఎవరైతే చనిపోవడానికి ఇష్టపడమో అలాంటి ధార్తరాష్ట్ర పుత్రులే మన ఎదురుగా నిలబడి ఉన్నారు అనేసి భగవానుల వారు అర్జునుల వారు భగవానుల వారికి చెప్తూ ఉన్నారనమాట. అంటే యుద్ధము చేయుటయా మానుటయా ఏది హితమో మాకు తెలియకున్నది. మేము విజయమును పొందెదమా లేక వారు మమ్ములను జయించెదరా కూడా తెలియకుండా ఉన్నది. ఎవరిని సంహరించి మనము జీవించగోరమో ఆ ధృతరాష్ట్ర పుత్రులు ఎదురుగా వచ్చి నిలిచి ఉన్నారు అని అర్జునులు వారు చెప్తూ ఉన్నారు. గురుభ్యో నమః. ఆరవ శ్లోక భావ విశ్లేషణ గమనించినట్లయితే, నా చైతద్విద్మః కతరన్నో గరీయో యద్వా జయేమ యది వానో జయేయుః యానేవ హత్వా న జిజీవిషామః తేవ స్థితాః ప్రముఖే ధార్తరాష్ట్రాః. ఇందులో నుంచి రెండు పదాలను మొట్టమొదటిగా తీసుకొని ఆ భావాన్ని పరిశీలిద్దాం. మొట్టమొదటిది జయేమ, తర్వాతది జయేయుహు. రెండు పదాలు ఒకటేగా ఉన్నప్పటికీ కూడా అర్థం చాలా ఉంటుంది. జయేమ అంటే వారిని మనము జయించెదమా అని ఒక క్వశ్చన్ మార్క్. వారు అంటే ఎవరు? ధార్తరాష్ట్ర అనేసి ఈ శ్లోకంలోనే ఉంది. అలాగే జయేయుహు అంటే వారు మనలను జయింతురా అంటే యుద్ధంలో జయాపజయముల గురించి అర్జునుల వారు ఆలోచిస్తున్నారు అనేసి ఇక్కడ మనకు ఈ రెండు పదాల ద్వారా తెలుస్తూ ఉంటుంది. మనము గెలుస్తామా లేదా అని ఒక సందిగ్ధం అనమాట. అంటే అపజయమును గురించి ఇక్కడ ఒక ప్రశ్నార్థకము అర్జునుల వారికి వచ్చిందనమాట. ఇది ఎంత తెలివి తక్కువతనమో ఒక్కసారి పరిశీలించినట్లయితే అర్జునుల వారికి విజయుడు అని పేరుంది, మనకందరికీ తెలుసు. విజయుడు ఎందుకు వచ్చింది పేరు? ఆయన మానవులతో యుద్ధం చేశాడు. ఆ యొక్క రాజసూయ యాగం జరిగేటప్పుడు లేదా పలు సందర్భాలలో యుద్ధం చేశాడు. ఒక్కసారి కూడా ఓటమి అనేది చవి చూడలేదు. సరే, రాక్షసులతో యుద్ధం చేశాడు అంటే ఇంద్రాది దేవతలకు సపోర్టింగ్గా స్వర్గంలోకి వెళ్ళి ఆ నివాత కల నివాత కవచ కాలకేయులతో యుద్ధం చేశాడు, అప్పుడు గెలిచారు. రాక్షసులతో కూడా గెలిచాడు. సరే, దేవతలతో ఓడిపోయాడా అని చూస్తే ఆ రికార్డు కూడా లేదు. స్వయంగా ఇంద్రదేవతతో కూడా యుద్ధం చేశాడు. ఖాండవ దహన సమయంలో ఆ యొక్క ఇంద్రదేవతతో కూడా యుద్ధం చేశాడు, అప్పుడు గెలిచారు. సరే, ఇంకా ఉన్నత స్థాయికి వెళ్తే పాశుపతాస్త్రము కోసము మహాదేవుల వారితో, పరమశివుల వారితో యుద్ధం చేయాల్సి వచ్చింది.
అప్పుడు కూడా ఓడిపోయాడంటే లేదు. అంటే సమవుజ్జిగానే, అంటే భగవంతుడు భక్తుడిని పరీక్షిస్తూ ఉంటాడు కాబట్టి ఆ యుద్ధం జరిగింది. అప్పుడు కూడా ఓటమి అనేది లేదు. అంటే మానవులతో యుద్ధము చేసిన, రాక్షసులతో యుద్ధము చేసిన, దేవతలతో యుద్ధము చేసిన ఎప్పుడు కూడా ఓటమి అన్నది ఎరుగరు వాడు కాబట్టి ఆయనకు విజయుడు అని పేరు వచ్చిందనమాట. ఇంకా పరిశీలిస్తే ఆయన జెండాపై కపిరాజు ఉన్నారు. ఎక్కడ హనుమంతుల వారు ఉంటారో అక్కడ విజయం అనేది తథ్యము. ఇంకా పరిశీలిస్తే యుద్ధం ప్రారంభం కావడానికి కొంత సమయం ముందు ధర్మరాజుల వారు దిగులు పడిపోయి ఉన్నప్పుడు వారు చూస్తే పదకొండు అక్షౌహిణులు ఉన్నారు, మనం చూస్తే ఏడు అక్షౌహిణులు ఉన్నాము అనేసి ధర్మరాజుల వారు కొంచెం దిగులు చెందినప్పుడు అర్జునుల వారే ధైర్యం చెప్తారు, అన్నగారు మీరు దిగులు పడవలదు, సాక్షాత్తు ఆ యొక్క పరమాత్మ స్వరూపులైన శ్రీకృష్ణ భగవానుల వారు మన వైపు ఉన్నారు, వారు ఎక్కడ ఉంటారో అక్కడ విజయమే ఉంటుందనేసి సాక్షాత్తు ఈయన చెప్పారు అర్జునుల వారు. సరే, ఇది జరిగింది. యుద్ధ ప్రారంభంలో శ్రీకృష్ణ భగవానుల వారి ఆజ్ఞ మేరకు దుర్గాదేవి గారిని స్తోత్రం చేయడం జరిగింది. అందుకు ప్రసన్నం పొందిన దుర్గాదేవి గారు యుద్ధంలో మీరు జయిస్తారు అనేసి అమ్మవారు కూడా చక్కగా ఆశీర్వచనము ఇవ్వడం జరిగింది. ఇది ఒకటి. ఇంకా పరిశీలిస్తే శ్రీకృష్ణ భగవానుల వారికి ముందు శ్రీ అని ఉంటుంది. అంటే ఆ లక్ష్మీదేవి గారు ఎప్పుడు కూడా ఉంటారన్నమాట. లేదా మాధవుడు అనుకోండి, మాధవుడు అంటే మా అంటే లక్ష్మీదేవి వారి అమ్మవారిని ఆయన ఎప్పుడు కూడా వక్షస్థలంలో ధరించి ఉంటాడు. లక్ష్మీదేవి అంటే ఎవరు? అనేక లక్ష్మీదేవులు అంటే ఆ అమ్మవారి అవతారాలు అనేకం ఉన్నప్పటికీ కూడా అష్టలక్ష్ములు అనేసి అందులో విజయలక్ష్మి గారు ఒకరనమాట. అంటే విజయ విజయమును ఎప్పుడు కూడా వరించే ఉంటుంది శ్రీకృష్ణ భగవానుల వారి దగ్గర అనమాట. అంటే అక్కడ విజయాన్ని ఎప్పుడూ వెంట పెట్టుకొని తిరిగే కృష్ణ భగవానులు ఉన్నారు, సాక్షాత్తు విజయుడే ఉన్నారు ఆ రథంలో. ఇద్దరు కలిపి కూడా యుద్ధాన్ని చేయడానికి అక్కడ పూనుకున్నారు. కానీ ఇక్కడ అర్జునుల వారు ఏమంటున్నారు, మనము గెలుస్తామో లేదో అనేసి ఒక క్వశ్చన్ మార్కు తనకు తానే వేసుకున్నాడు అనమాట. చూడండి ఎంత అసందర్భ ప్రేలాపన అంటే ఇదంతా ఎందుకు వచ్చింది అని కూడా మనం పరిశీలిద్దాము. అయితే ఇంకా ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది, ఇంతకు ముందు కన్నా కూడా కొంచెం బెటర్ అయ్యారనమాట. కొంచెం బెటర్ అయ్యారు అంటే ఏం బెటర్ అయ్యారంటే, ఇంతకుముందు పూర్తిగా తమోగుణంలో పడిపోయారు. పూర్తిగా తమోగుణంలో పడిపోయి ఇప్పుడు భగవానుల వారు రెండవ శ్లోకం మూడవ శ్లోకంలో చెప్పినట్టు కుతస్త్వా కస్మలం మిదమని రెండో శ్లోకంలో చెప్పినట్టు, క్లైబ్యం మాస్మగమః పార్థ అని మూడో శ్లోకంలో చెప్పినట్టు అవి విని కొంచెం తేరుకొని రజోగుణంలోకి వచ్చాడనమాట. రజోగుణంలోకి వచ్చాడా లేదా మనకి ఎలా తెలుస్తుందంటే ఇక్కడ ఒక పదాన్ని ఉపయోగించారు, దార్తరాష్ట్రాహ అని.
ఈ ధార్తరాష్ట్రాహ అని ఎక్కడ ఉపయోగించున్నారంటే ఈ యొక్క రాగ మోహ శోకములలోనికి పోకముందు ఒక శ్లోకం ఉందన్నమాట. ఆ శ్లోకం పరిశీలించినట్లయితే ఇరవై మూడవ శ్లోకము ఒకటో అధ్యాయం, యోత్స్యమానానవీక్షేహం య ఏతేత్ర సమాగతాః దార్తరాష్ట్రస్య దుర్బుద్ధేః యుద్ధే ప్రియ చికీర్షవః. ఇక్కడ దార్తరాష్ట్రస్య దుర్బుద్ధే అన్నారు. ఈ శ్లోకం వరకు కూడా అర్జునుల వారు చాలా ఉత్తమమైన ఉత్సాహంలో చాలా యాక్టివ్గా ఉన్నారనమాట. దార్తరాష్ట్రస్య అంటే దార్ ధృతరాష్ట్ర పుత్రులు వాళ్ళకు చేసిన అన్యాయం గురించి, ఆ దుర్బుద్ధి గురించి చక్కగా ఈ శ్లోకం వరకు ధైర్యంగా ఉన్నారు. తర్వాత ఈ శ్లోకం తర్వాతే ఆయన బుద్ధి మారిపోతూ ఉంటుందన్నమాట. ఇప్పుడు తమో గుణంలో ఉన్న అర్జునుల వారు ఇంతవరకు కూడా ఇప్పుడు ఏమయ్యారు, మళ్ళా దార్తరాష్ట్రస్య అనే పదాన్ని ఉపయోగించారనమాట. అంటే తమో గుణంలో నుంచి క్రమక్రమంగా భగవానుల వారు కొంచెం ఆ చర్నాకోలతో వీపు మీద గట్టిగా వేసిన తర్వాత ఇప్పుడు మళ్ళా ఏమయ్యారు, రజోగుణంలోకి వచ్చారు. ఆలోచిస్తున్నారు మళ్ళా యుద్ధము చేయాలని ఒక పక్క ఉంది, దార్తరాష్ట్రస్య అనే పేరును గుర్తుపెట్టుకున్నారు. యుద్ధము చేయాలి అని కూడా ఒక పక్కన ఉంది. మరలా ఇంకొక పక్క ఏముంది, వీళ్ళు యుద్ధం చేస్తే గురువులు చచ్చిపోతారే అనేసి ఒకటి ఉందన్నమాట. ఇప్పుడు ఇంతకు ముందు స్వబాంధవాన్ అని ఉపయోగించేవాళ్ళు, స్వబాంధవాన్ స్వజనులు అని ఉపయోగించేవాళ్ళు ఇంతకు ముందు. ఎప్పుడు తమో గుణంలో ఉన్నప్పుడు స్వబాంధవాన్ స్వజనులు అనేవాడు. ఇప్పుడు దార్తరాష్ట్రస్య స్వబాంధవాన్ అన్నప్పుడు తమో గుణము, దార్తరాష్ట్రస్య అన్నప్పుడు రజోగుణం అనమాట. అంటే స్థాయి మారిందనమాట. ఇప్పుడు ఇంకా వీళ్ళు ఏమంటున్నారంటే మనము గెలుస్తామో లేదా వాళ్ళు గెలుస్తారో మనకు తెలియదు, ఎందుకంటే ఎవరి కోసమైతే మనము జీవించి ఉన్నామో అనేసి గత శ్లోకంలో చెప్పారు. వారు ఈ యుద్ధంలో చనిపోవడం అనేది మనకు ఇష్టం లేదు, అంటే వారిని చంపడానికి నాకు ఇష్టం లేదు. అంటే యాన్యేవ హత్వా నజిజీవిషామహ అంటే వారిని చంపడం ద్వారా వచ్చే ఆనందాన్ని నేను పొందను, ఈ విజయం నాకు ఇష్టం లేదు అనేసి కూడా అంటూ ఉన్నారనమాట. అయితే ఈ పరిస్థితి ఎందుకు వచ్చిందో ఒక్కసారి మరలా మనం పరిశీలించినట్లయితే అర్జునుల వారికి కలవరం కలిగిందనమాట. ఇప్పుడు మనలో మూడు రకాల స్థాయిలు ఉంటాయన్నమాట. ఏ స్థాయి? ఇంద్రియ స్థాయి ఒకటి ఉంటుంది, మనస్సు స్థాయి ఉంటుంది, బుద్ధి స్థాయి ఒకటి ఉంటుందన్నమాట. వీటిని సంయమనం ఎవరైతే చేసుకుని ఉంటారో జీవితంలో ఉన్నతమైన ఆశల ఆశయాల వైపు ప్రయాణిస్తారనమాట. ఇంద్రియాలు, మనస్సు, బుద్ధి ఈ మూడు ఏవైతే సక్రమంగా ఒకదానికి ఒకటి పరస్పరము సహకారము చేసుకుంటూ ఉంటాయో అటువంటి వాళ్ళే ఉన్నత స్థితిలోకి వెళ్తారనమాట. ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతానికి అర్జునుల వారిలో కలవరం జరిగింది. బుద్ధి ఏమవుతుందంటే ఏమీ నిర్ణయము తీసుకోలేక సతమతమైపోతున్నాడు అనమాట. అలాగే ఈ యొక్క మనస్సులో గందరగోళం అయిపోయింది అనమాట. అంటే బుద్ధి సరిగా పనిచేయడం లేదు. బుద్ధి ఎప్పుడు సరిగా పనిచేయదనేసి మనం ఇంతకు ముందు చెప్పుకున్నాము. రాగ మోహ శోకాలలో పడిపోయినప్పుడు బుద్ధి కూడా ఏమవుతుంది, ధర్మాన్ని అధర్మంగాను, అధర్మాన్ని ధర్మ అధ ధర్మంగాను చెప్తూ ఉంటుంది అనమాట. అంటే ఇప్పుడు ఏమైంది, ఆందోళనలో ఉన్నాడు కాబట్టి హైపర్ టెన్షన్లో ఉన్నాడు కాబట్టి బీపీ వన్ ట్వంటీ ఉండాల్సింది ఇప్పుడు టూ హండ్రెడ్ దాటిపోయింది కాబట్టి ఆ బ్లడ్ ప్రెషర్ అర్జునులు వారు ఏం చేస్తున్నారంటే సరి అయిన నిర్ణయాలు తీసుకోలేకపోతున్నారు అనమాట. ఇంకా జాగ్రత్తగా గమనించాల్సింది, ఈ మనస్సు అనేది ఒక ఏజెంట్ లాంటిదని గుర్తుపెట్టుకోవాలన్నమాట. ఈ మనస్సు ఏం చేస్తుందంటే ఇంద్రియాల ద్వారా ఈ ప్రపంచంలోని విషయాలన్నింటినీ కూడా గ్రహించి బుద్ధి గారికి ఇస్తుందన్నమాట. ఇంద్రియాలకు బుద్ధికి మధ్య ఏజెంటు లాగా, ఒక వారధిలాగా మనసు పనిచేస్తూ ఉంటుంది. ఇప్పుడు బుద్ధి గారు ఏం చేస్తారంటే ఇంతకు ముందు గడిచిన అనుభవాలను, ఆ యొక్క స్మృతులను బాగా గుర్తు పెట్టుకుని ఒక పండిపోయిన మేధావి లాంటి వారు బుద్ధి గారు అనమాట. అప్పుడు మనసు ఏవైతే ఆ యొక్క నిర్ణయాలను ఇస్తారో, ఆలోచనలు ఇస్తారో అవి విశ్లేషణ చేస్తుంది బుద్ధి గారు. ఇది మంచి, ఇది చెడు అని విశ్లేషణ చేసి అప్పుడు ఆర్డర్ పాస్ చేస్తుంది. మనస్సు గారు, మీరు నాకు రకరకాల ఆలోచనలు ఇచ్చారు, ఇదిగో ఇవి మంచివి, ఇవి మంచివి మాత్రమే చేయండి, ఇవి చెడ్డవి, దయచేసి ఇవి చెడ్డవి చేయొద్దు అనేసి మనసు గారికి ఒక హితబోధ చేస్తుంది. మనస్సు గారికి హితబోధ చేసినప్పుడు మనస్సు గారు తన ఇంద్రియాలకు చెప్తారనమాట. అంటే బుద్ధి గారు ఇచ్చిన సలహాల మేరకు మనస్సు గారు ఏం చేస్తారు, ఇంద్రియాలకు చెప్పడం ద్వారా ఇంద్రియాలు సంయమనంతో మనస్సు చెప్పినప్పుడు ఎప్పుడైతే వింటాయో అప్పుడు ఉన్నత లక్ష్యాల వైపు ఈ యొక్క మన జీవిత ప్రయాణం జరుగుతూ ఉంటుందన్నమాట. కాబట్టి అబ్దుల్ కలాం లాంటి మహానుభావులు కలలు కనండి, ఒక మంచి లక్ష్యాన్ని పెట్టుకోండి అని చెప్పారు. అయితే ఆ మంచి లక్ష్యాన్ని చేరాలంటే ఏం చేయాలి? ఏం చేయాలంటే ఈ యొక్క ఇంద్రియాలను, మనస్సును, బుద్ధి ఎవరైతే సమన్వయం చేసుకుని ఉంటారో, ఈ మూడు ఎవరికైతే సమన్వయంతో ఉంటాయో వీరు మాత్రమే ఉన్నత శిఖరాలకి పోతారు. అయితే ఎవరికైతే ఇంద్రియాలు ఒక పక్క మనసు మాట వినకుండా బుద్ధి భ్రష్టత్వం పడిపోయి ఉంటుందో వీరు అధోగతి పాలవుతారు. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఎవరి ఇంద్రియాలు సంయమనంతో ఉంటాయో వారు ఉన్నత స్థితిలోకి పోతారు. ఎవరి యొక్క ఇంద్రియాలు మనసు బుద్ధి భ్రష్టు పట్టిపోయి ఉంటాయో వారు అధోగతికి పోతారనమాట. ఇప్పుడు అర్జునుల వారి పరిస్థితి ఏంటి? అవన్నీ కూడా సమన్వయంలో లేవన్నమాట. మనస్సు, ఇంద్రియాలు, బుద్ధి ఇవన్నీ కూడా సమన్వయంలో లేవు. ఎందుకు లేవు? రాగము, మోహము, శోకము అలుముకున్నాయి కాబట్టి ఎటువంటి నిర్ణయాలు కూడా తీసుకునే పరిస్థితిలో లేడనమాట. కాబట్టి చూడండి, భగవద్గీత ఎంత గొప్ప విషయాన్ని చెప్తూ ఉంటుందో. ఇప్పుడు మనము మోటివేషనల్ క్లాసెస్ అనేసి మనము ఒక సెషన్కి సెషన్స్ రూపంలో ఉంటాయన్నమాట. ఈ సెషన్స్లో ఒక సెషన్కి ఐదు వేల రూపాయలు, పదివేల రూపాయలు చొప్పున మనకు సిటీస్లో మన దగ్గర వసూలు చేసి మనకేం చేస్తారంటే ఏదో ఒక అరగంట గంట క్లాసులు చెప్తూ ఉంటారనమాట. వీటి వల్ల మనకు ఉద్ధరణ జరుగుతుందో లేదో మనకైతే తెలియదు, కానీ ఉచితంగా భగవంతుల వారు మనకి ఎంతటి గొప్ప నాలెడ్జ్ని ఇస్తున్నారో చూడండి. బాబు, నువ్వు నీ మనస్సుని, ఇంద్రియాలను, బుద్ధిని సంయమనం చేసుకో అనేసి ఎంత చక్కగా చెప్తున్నారు. అందుకే భగవద్గీతని మించిన మోటివేషన్ ఇచ్చే గ్రంథము ప్రపంచంలో ఎక్కడైనా ఉందా? శ్రీకృష్ణ భగవానుల వారిని మించిన మోటివేటర్ ఎవరైనా ఉన్నారా? ఇప్పుడు ఈ టిక్ టాక్లో, ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో చూస్తుంటే కో కొల్లల మంది ఎవరికి నచ్చినట్టు వారు సలహాలు, ఉచిత సలహాలు ఇస్తూనే ఉంటారు. అలా చేయండి, ఇలా చేయండి, ఇది మీకు తెలుసా, ఇది ఇలా ఉంటుందనేసి అంతా చెప్తూ ఉంటారు. బాగానే ఉంటుంది గ్రహిస్తే, కానీ ఇంతకు మించి భగవానుల వారు స్వయం కృష్ణస్తు స్వయం స్వయం భగవాన్ భగవానుల వారు ఎంత చక్కగా మనకు చెప్తూ ఉన్నారు కదా. కాబట్టి ఈ యొక్క సందర్భాన్ని గుర్తుపెట్టుకోవాలి. అర్జునుల వారు ఈ సందర్భంలో రాగ మోహ శోకముల వలన ఏ విధంగా ఆ యొక్క ఇంద్రియాలు, మనస్సు, బుద్ధిని కంట్రోల్ చేసుకోలేకపోయాడు అనేసి గుర్తుపెట్టుకోవాలి. ఇలాంటి సందర్భం మనకు వస్తే మనం ఎలా హ్యాండిల్ చేయాలి? ఎప్పుడు ఐదు వేల సంవత్సరాల క్రితం భగవద్గీత జరిగిపోయింది, కానీ ఇప్పుడు మనం ఎందుకు నేర్చుకోవాలంటే ఇటువంటి పరిస్థితి మనకు వస్తే, అర్జునుల లాంటి వారి పరిస్థితి మనకు వస్తే ఏది ధర్మము ఏది అధర్మము నిర్ణయించుకోవాల్సిన పరిస్థితి వస్తే మనం ఎలా ఉండాలి అనేసి భగవద్గీత మనకు చక్కగా తెలుపుతూ ఉంటుందన్నమాట. ఇంకొకటి ఏంటంటే అర్జునుల వారికి వచ్చిన ఈ పరిస్థితి అంతా కూడా మనకు విషాద యోగంలో వస్తూ ఉంటుంది. ఇంతవరకు కూడా భగవద్గీత ప్రారంభమే కాలేదు. రెండవ అధ్యాయము పదకొండవ శ్లోకం నుంచి భగవంతుల వారి బోధ మొదలవుతూ ఉంటుందన్నమాట. కానీ ఎక్కువ మంది ఆ వారి యొక్క వ్యాఖ్యానం ఎక్కడి నుంచి ఇస్తారంటే కొంచెం పెద్ద గ్రంథాలు చూసినప్పటికీ కూడా పదకొండవ శ్లోకం నుంచి మాత్రమే ఒక వ్యాఖ్యానం ఇవ్వడం జరుగుతూ ఉంటుందన్నమాట. ఇలా పొరపాటు అనమాట. అర్జునుల వారి సమస్య ఏంటి? ఇది అర్జునుల వారి సమస్య మాత్రమే కాదు, యూనివర్సల్ ప్రాబ్లం, విశ్వ సమస్య, విశ్వంలో ఉండే ప్రతి ఒక్కరికి కూడా సమస్య అని గుర్తుపెట్టుకోవాలి. ఈ యొక్క అర్జునుల వారి సమస్య ఏదైతే ఉంటుందో ఈ సమస్యలోంచి, ఈ ప్రశ్నలో నుంచి వచ్చిందే మిగతా భగవద్గీత అంతా కూడా. ప్రశ్నే అర్థం కాకపోతే భగవద్గీత అర్థం కాదు. ఇక్కడ జయాపజయముల గురించి, ఫలితముల గురించి అర్జునుల వారు ఇక్కడే డిసైడ్ చేయాలని చూస్తున్నారు. ఈ డిసైడ్ చేసిన దాన్ని తప్పు అని రాబోయే రోజుల్లో భగవానుల వారు ఏం చెప్తారు? లాభ లాభౌ జయ జయో తుల్య నింద స్తుతిర్ మౌని అనేసి రాబోయే రోజుల్లో చెప్పబోతారనమాట. కాబట్టి లాభాలాభములు డిసైడ్ చేయడానికి నువ్వెవరివి, సమానంగా ఉండు. అలాగే అనేక పర్యాయాలు, అనేక మోటివేషన్ క్లాసెస్ మాదిరిగా భగవంతుల వారు మనకు రాబోయే రోజుల్లో చెప్పబోతారనమాట. ఈ చెప్పబోయేదంతా కూడా దేన్ని బేస్ చేసుకొని వచ్చిందంటే అర్జునుల వారి సమస్య గురించి వచ్చిందనమాట. ఈ విషయాన్ని మనము చక్కగా తెలుసుకోవాలన్నమాట. ఏదో ఒక సినిమాలో చెప్పినట్టు ఏదో కామెడీ యాక్టర్ చెప్తారనమాట. క్వశ్చన్ పేపర్ ఇవ్వకముందే సమాధానం నేను రాస్తాననేసి ఏదో ఒక కామెడీ యాక్టర్ చెప్తారనమాట. ఆ విధంగా ఉంటుంది. ప్రశ్నే అర్థం చేసుకోకుండా సమాధానాలు మాత్రమే ఎవరైనా వ్యాఖ్యానం చేశారనుకోండి, పొరపాటు అయిపోతూ ఉంటుంది అనమాట. అది కామెడీగా అనిపిస్తుంది. ఆ సినిమాలో కామెడీగా మనం ఎలా నవ్వుకున్నామో ప్రశ్న అర్థం చేసుకోకుండా భగవద్గీతను అర్థం చేసుకున్నట్టయితే అంత కామెడీగా అయిపోతుంది అనమాట. కాబట్టి అర్జునుల వారికి వచ్చిన మౌలిక సమస్య ఏంటి, యూనివర్సల్ ప్రాబ్లం ఏంటి, మనకు ఆ సమస్య వచ్చినప్పుడు మనం ఎలా డీల్ చేయాలి, ఎలా డీల్ చేయాలో తెలుసుకుంటే మనము ఈ సమస్యలో నుంచి మనకు ఎదురైనప్పుడు చాలా సులభంగా బయటపడతాం. అందుకే భగవద్గీత విశ్వంలో అత్యున్నత ఉన్నతమైన ప్రమాణాలు కలిగిన గ్రంథము. ఇంతకు మించిన గ్రంథము ఇంకోటి లేదు. అందుకే చిన్న పిల్లలకు కూడా మనం నేర్పించాలి. చిన్న పిల్లల్ని మనం చాలా గారాబంగా ఎంతో అపురూపంగా పెంచుకుంటూ ఉంటాము, మనం ప్రాణంగా పెంచుకుంటూ ఉంటాము, వారి కోసమే మనం కష్టపడుతూ ఉంటాము, ఏ కష్టం రానియకుండా చూసుకుంటూ ఉంటాము. అయితే కాలం అనేది ఒకటి ఉంటుంది. ఈ కాలం మన చేతుల్లో ఉండదు. వారు ఒక పరీక్షలు రాసినప్పుడు లేదా వారికి వివాహ సందర్భంలోనో లేదా ఉద్యోగ సందర్భంలో అనుకూలము ఉండొచ్చు, ప్రతికూలము ఉండొచ్చు. అనుకూలము ఉంటే పర్లేదు, ప్రతికూలము వచ్చినప్పుడు వీరు ఈ యొక్క సమస్యని ఎలా హ్యాండిల్ చేయాలో తెలుసుకోలేక విద్యార్థి కానివ్వండి, వివాహిత వివాహమైన వాళ్ళు కానివ్వండి, ఉద్యోగం చేసే వాళ్ళు కానివ్వండి, ఈ యొక్క సమస్యని హ్యాండిల్ చేయలేక ఆత్మహత్యలు చేసుకునే వాళ్ళు మనం ఎప్పుడు నిరంతరము కూడా మనము సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నాము. కాబట్టి ఇదంతా ఎందుకు వచ్చిందంటే సమస్య ఈ యొక్క భగవద్గీత అంటే మన ధర్మ గ్రంథాలను మనం బోధించలేకపోవడం వల్ల వచ్చిన సమస్య అన్నమాట. కాబట్టి అర్జునుల వారి పరిస్థితిని మనకు అన్వయింప చేసుకొని ఈ పరిస్థితుల్లో ఎలా ఉండాలో ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన అవసరం ఉందన్నమాట. ఈ శ్లోకాన్ని తిరిగి పరిశీలించినట్లయితే మనము గెలుస్తామా వారు గెలుస్తామా అని నాకు అనుమానంగా ఉంది అంటున్నారు. అంటే జయాపజయములను వీరే డిసైడ్ చేయాలని చూస్తున్నారు. అలాగే దార్తరాష్ట్రాహ అన్నారు, మళ్ళా ఒకసారి రజోగుణంలోకి వచ్చే కోపంగా ఉంది. మరలా ఏమవుతుంది, ఎవరినైతే మనం సుఖం కోరుకుంటున్నామో వారిని చంపడం ద్వారా అందులో విజయం వచ్చినా కూడా నాకు అంత ఆనందం అనిపించడం లేదు అనేసి అంటూ ఉన్నారు. ఇప్పుడు నా దగ్గర రెండు మార్గాలు ఉన్నాయి. కతరన్నో గరియో అన్నారు. కతరన్నో గరియో అంటే రెండు మార్గాలలో నాకు శ్రేష్టము. కతరన్నో అంటే రెండు మార్గాలు, గరియో అంటే శ్రేష్టము. ఈ రెండు మార్గాలలో శ్రేష్టమైనది ఏది తెలియడం లేదనేసి చెప్పేశారనమాట. ఇది చాలా గొప్ప మాట అనమాట. తెలియలేదు అని చెప్పి చెప్పుకుంటూ ఉన్నారు. అంటే క్రమక్రమంగా ఆయన యొక్క తమో గుణంలోంచి రజోగుణంలోంచి సత్వగుణంలోకి మారే తరుణం ఆసన్న ఆసన్నమైందనమాట. అంటే యుద్ధము చేయడమా మానేయడమా? యుద్ధం అనేది స్వధర్మము. యుద్ధాన్ని చేసినట్లయితే గురువదకి ప్రాప్తిస్తుంది. ఈ గురువద పాపము అనుకుంటూ ఉన్నారు. లేదా ఇంకొక మార్గము, భిక్షం ఎత్తుకుంటే హింస అనేది తప్పిపోతుంది. కానీ భిక్ష అనేది పరధర్మం కాబట్టి ఇందువల్ల కూడా పాపం వస్తుంది. కాబట్టి ఈ రెండు మార్గాలలో యుద్ధము చేయడమా మానడమా, స్వధర్మమా పరధర్మమా అని రెండు మార్గాలు ఏది నాకు శ్రేష్టము అనేసి ఆలోచన మొదలైంది. ఈ ఆలోచనలో నుంచే తర్వాత రాబోయే చాలా గొప్ప శ్లోకము మనకు చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తర్వాత శ్లోకం గురించి పరిశీలిద్దాం. ఈ శ్లోకాన్ని కూడా చాలా చక్కగా అర్థం చేసుకోవాలి. జయాపజయముల గురించి ఎలా చెప్తున్నారో అర్జునుల వారని.